Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక బ్యూటిఫుల్ డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే ఆ గణపతిని మీకు చూపించాను కదండి. ఓం గం గణపతియే నమః. ఈరోజు మా టెంపుల్లో అయితే ఇలా గోదాదేవి కళ్యాణం అయితే జరిగిందండి. చాలా బాగా నిర్వహించారు. అసలు ఒకసారి మీ అందరు కూడా ఈ భోగి రోజున ఆ గోదాదేవి కళ్యాణం చూసి ఆ అమ్మవారి అనుగ్రహం పొందుతారని ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. అసలు ఈ గోదాదేవి కళ్యాణం ఈ ధనుర్మాసంలో భోగి రోజున ఎందుకు చేస్తారో ఒకసారి మనం తెలుసుకుందామా? మొత్తం కథ అయితే నేను చెప్తాను. ఒకసారి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. పూజ కూడా చాలా బాగా నిర్వహించారు, చూశారు కదా. పిల్లల్ని కూడా ఇలా చక్కగా రెడీ చేశారు అమ్మవార్లుగా. చాలా చాలా బాగా చేశారండి. మా టెంపుల్లో ఏ ఈవెంట్ జరిగినా కానీ ఇంతే చక్కగా ఎంత బాగా పూజలు అయితే నిర్వహిస్తారో ఒకసారి వీడియో అంతా మీరే చూస్తే అర్థమవుతుంది మీకు కూడా. ఫస్ట్ అయితే ఈ ధనుర్మాసం గురించి, ఈ గోదాదేవి కళ్యాణం భోగి రోజున ఎందుకు చేస్తారు, అమ్మవారు గోదాదేవిగా ఎలా అయితే భూమి మీద అవతరించారో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ధనుర్మాసం లేక మన భాషలో మార్గశిర మాసం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అవతారమైన రంగనాథుని కళ్యాణం చేసుకోవడానికి భూదేవి గోదాదేవిగా అవతరిస్తుంది. ఈ ధనుర్మాసంలో గోదాదేవి తిరుప్పావై రచించి అందులో ఈ మాసంలో 30 రోజులకు రోజుకు ఒక పసురం రచించి ఆ శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి ఆ పసురాలని ఆయన కోసం స్తుతించేదండి. ఆమె జన్మ రహస్యం, ధనుర్మాసం యొక్క గొప్పతనం గురించి ఒకసారి అయితే తెలుసుకుందామా మరి. మన పురాణాల ప్రకారం మీ అందరికీ తెలుసు కదా, భూదేవిని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు వరాహమూర్తిగా అవతరిస్తాడని. ఆ భూదేవిని కాపాడిన తర్వాత భూదేవి వరాహస్వామిని ఒక వరం కోరుకుంటుంది. కొంతకాలం పాటు భూమి మీద ఆమెతో గడపాలని కోరుకుంటుంది. ఆ సమయంలో స్వామి అక్కడ ఉన్నారని మునులకు ఋషులకు తెలియడంతో తమ కోసం భూమి మీద వేరొక రూపంలో భూదేవి సమేతంగా ఉండాలని ఆ మునులందరూ కోరుకుంటారు. అప్పటికే వరాహమూర్తి వారి పూజలకి ప్రసన్నుడై ఆయన ఉన్న శ్రీ విల్లిపుత్తూరులో అడవుల్లో వటపత్రసాయిగా భూదేవి సమేతుడే వెలుస్తాడండి. అక్కడ మహర్షులు స్వామికి హోమాలు చేస్తున్న సమయంలో రాక్షసులు అక్కడికి వచ్చి వారి పూజలకు భంగం కలిగిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రం పంపిస్తాడండి వాళ్ళని రక్షించడానికి. భూదేవి అప్పుడు ఆయన్ను ప్రసన్నం చేసుకొని, స్వామి మిమ్మల్ని ఎలా పూజించాలో తెలపమని అడుగుతుంది.
ఆ మహాలక్ష్మి భూమి మీద వికసించిన పూలతో నన్ను పూజించడం అంటే నాకు చాలా ఇష్టమని ఆ స్వామివారు అమ్మవారికి చెప్తారు. నేను కూడా అందరిలాగానే మిమ్మల్ని పూజించి భూమి మీదే నివసించి భూమి మీదే మిమ్మల్ని వివాహం చేసుకోవాలని వరం ఇవ్వమని ఆ అమ్మవారు అయితే ఆ శ్రీ మహావిష్ణువుని అడుగుతుంది. అందుకనే అమ్మవారు భూదేవిగా మనకి ఇక్కడ గోదాదేవిగా అవతరిస్తుందండి. అందుకనే ఇక్కడ గోదాదేవిగా అమ్మవారు భూమి మీదే ఆ శ్రీ మహావిష్ణువుని అవతారంలో ఉన్న కృష్ణుని వివాహం అయితే చేసుకుంటుంది. ఇప్పుడు అమ్మవారు ఎలా జన్మించారో, అసలు అమ్మవారు భూలోకంలో ఎలా అవతరించారో చెప్తాను, ఒకసారి అయితే వినండి. శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే గొప్ప భక్తుడు ఉండేవాడండి. విష్ణుచిత్తుడు అంటే మరెవరో కాదండి, విష్ణుచిత్తుడు అంటే ఆ గరుత్మంతుని అవతారం. ఒకానొక సమయంలో గరుత్మంతుడికి నీకు ఏం వరం కావాలనో అని శ్రీ విష్ణుమూర్తి అడగ్గా ఆ గరుత్మంతుడు నేను నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలని చెప్పి వరం అయితే అడుగుతాడండి. ఆ వర ఫలితంగానే ఇక్కడ విష్ణుచిత్తుడిగా, ఇక్కడ గొప్ప భక్తుడిగా అయితే శ్రీ విల్లిపుత్తూరులో జన్మిస్తాడు. ఈ విల్లిపుత్తూరులో శ్రీకృష్ణుడు వటపత్రసాయిగా లోకాన్ని రక్షించేవాడని భక్తుల విశ్వాసం అండి. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. విష్ణుచిత్తుడి చిత్తం ఎప్పుడు కూడా శ్రీ మహావిష్ణువు మీదే ఉండేది. ఎందుకంటే తను గరుత్మంతుడి అవతారం కదా, అందుకని ఎప్పుడు చూడు ఆ స్వామివారిని స్మృతిస్తూనే ఉండేవాడు. అందుకే ఆయనకి విష్ణుచిత్తుడు అనే పేరు వచ్చింది. విష్ణుచిత్తుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని దర్శించి ఆయనకి మంగళ శాసనాలను అర్పించాడని ఒక కథ కూడా ప్రచురణలో ఉంది. అందుకే ఆయన్ని విష్ణు భక్తులైన ఆళ్వార్లలో ఒకరిగా ఉంచి ఆయనకి పేరి ఆళ్వార్ అనే పేరు అయితే ఇచ్చారు. పేరి ఆళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అన్న గౌరవం అందించారండి. ఆయన ఒకరోజు తులసి వనంకు పాదులు చేయడానికి వెళ్ళగా అక్కడ ఒక చిన్నారి పాప అయితే కనిపిస్తుంది. ఆ పాపను భగవంతుని ప్రసాదంగా భావించి ఈయనైతే పెంచుకుంటారు. ఆమెకు గోదై అనే పేరు పెట్టారండి. అంటే పూలమాల అనే అర్థం గోదై అంటే. ఆ పేరే క్రమంగా గోదాగా స్థిరపడింది. తన చుట్టూ ఉన్నవారు గోపికలని, తాను ఉండే విల్లిపుత్తూరు ఒకనాటి వ్రజభూమి అని భావించింది. విష్ణుచిత్తుడి ఇంటి నుండి రోజు కూడా పూలమాలలు అల్లి ఆ స్వామివారికి అయితే సమర్పించేవాళ్ళండి. అలా ఒకరోజు ఆ పూలమాలని స్వామివారికి సమర్పిస్తుంటే ఆ పూలమాలలో ఒక పెద్ద వెంట్రుక అయితే అర్చకులకు కనిపిస్తుందండి. ఆ పెద్ద వెంట్రుక గురించి విష్ణుచిత్తుడిని ఆరాధీగా విష్ణుచిత్తుడికి ఏమీ అర్థం కాలేదు. కానీ ఒకరోజు విష్ణుచిత్తుడు ఆ గోదాదేవి ఆ పూలమాలని అలంకరించుకోవడం అయితే చూసి ఆశ్చర్యపోయాడు. అది చూసిన విష్ణుచిత్తుడు తనకు తెలియకుండానే అపచారం జరిగిందని బాధపడ్డాడు. ఇంకా అప్పటి నుండి అయితే ఆ స్వామివారికి ఆ పూలమాలని అలంకరించడం అంటే మానేశాడండి ఆ విష్ణుచిత్తుడు. ఆ తర్వాత ఒకరోజు శ్రీకృష్ణుడు కలలో విష్ణుచిత్తుడికి కనబడి గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారం అని చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న గోదాదేవి కృష్ణుడి మీద మరింత ప్రేమ కలిగి కృష్ణుడితో పెళ్ళైనట్టు భావించి కాత్యాయని వ్రతం అయితే ప్రారంభించింది. గోదాదేవి ప్రేమకు కృష్ణుడు కూడా కరిగిపోయాడండి. తను విష్ణుచిత్తుడి కలలో కనబడి తాను ఉండే శ్రీరంగానికి గోదాని తీసుకురమ్మని, అక్కడ రంగనాథిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని విష్ణుచిత్తుడికి కలలో కనపడి ఆ కృష్ణుడైతే చెప్తాడండి. గోదాదేవిని ఆండాలని కూడా పిలుస్తారండి. ఈ గోదాదేవి అమ్మవారు సాక్షాత్తు ఆ భూదేవి అవతారము. శ్రీరంగంలో ఉన్న ఆ ఆలయ అర్చకులకు కూడా ఈ విష్ణుచిత్తుడు ఇలా నాకు శ్రీకృష్ణుడు కలలో కనబడి చెప్పాడన్న విషయాన్ని అయితే ఆలయ అర్చకులకు చెప్తాడు. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులో ఉన్న జనాన్ని తీసుకొని శ్రీరంగానికి అయితే వెళ్తాడు విష్ణుచిత్తుడు. పెళ్లి కూతురుగా ఉన్న గోదాదేవి అందరూ చూస్తుండగానే గర్భగుడిలోనికి వెళ్ళి ఆ శ్రీరంగనాథుడిలో అయితే ఐక్యమైపోతుంది. ఇదంతా కూడా సంక్రాంతి ముందు రోజైనా భోగి రోజు జరుగుతుందండి. అందుకే ఈ భోగి రోజు గోదా కళ్యాణం అయితే మనకు జరుగుతూ ఉంటుంది. అన్ని వైష్ణవ దేవాలయాల్లో కూడా ఈ భోగి రోజునైతే ఖచ్చితంగా కూడా గోదాదేవి కళ్యాణం అయితే జరుగుతుందండి. అమ్మవారు రచించిన 30 పసురాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా 8వ శతాబ్దంలో అమ్మవారు రచించినవి. అవన్నీ కూడా స్వామివారికి మేలుకొలుపుగా ఉదయం చదువుతూ ఉంటారు. ఈ పసురాలు కూడా 30 రోజులకు సరిపడా ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క పసురం చదువుతూ స్వామివారికి మేలుకొలుపుగా ఈ పసురాలు అయితే చదువుతూ ఉంటారు ఈ 30 రోజులు కూడా. అలాగే మా టెంపుల్లో కూడా ఇలా ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటలకే ఆ పసురాలు అయితే చేస్తూ ఉంటున్నారండి. ఇక్కడ పారాయణం అయితే చేస్తూ ఉన్నారు తిరుప్పావై అయితే. చూశారు కదా, నేనైతే మొత్తం goda devi kalyanam, గోదాదేవి ఎలా అవతరించింది కూడా మీకైతే మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మా కాలనీలో ఉన్న టెంపుల్లో ఇలా అయితే గోదాదేవి కళ్యాణం అయితే జరిగిందండి. కళ్యాణం అయిన తర్వాత ఇలా అయితే పెళ్ళికొడుకు పెళ్లి కూతురికి ఎలా అయితే బిందెలో వేసి మనకి ఉంగరాలు అయితే తీస్తామో సేమ్ అలాగే మా టెంపుల్లో ఉన్న అయ్యవారు ఆయన భార్యతో ఇలా అయితే ఉంగరాలు అయితే తీయిస్తున్నారు చూడండి. ఎంత ఘనంగా ఎంత బాగా జరిగిందో అసలు చూడడానికి కూడా రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు.
ముఖ్యంగా మా అయ్యగారు అయితే బాగా చేస్తారు పూజ అయితే. ఈయన పేరు గోపాలకృష్ణ గారండి. ప్రతి ఈవెంట్ కూడా చాలా బాగా నిర్వహిస్తారు ఆయన. చూస్తున్నారు కదా, నేనైతే వీడియో మా టెంపుల్లో అయితే ఏ ఈవెంట్ జరిగినా కానీ, ఏ పూజ జరిగినా కానీ మ్యాక్సిమం అయితే నేను నా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. మీరు చూసే ఉంటారు. ప్రతి పూజ కూడా, ప్రతి ఈవెంట్ కూడా చాలా బాగా నిర్వహిస్తారు. మాకైతే టెంపుల్ కమిటీ వాళ్ళైనా కానీ, పంతులు గారు అయినా కానీ చాలా బాగా చేస్తారు అన్నీ కూడా. అరేంజ్మెంట్సే కానీ, బతుకమ్మ, దసరా, తర్వాత వినాయక చవితి సంబరాలు కూడా ఎంత బాగా చేశారో ఆల్రెడీ మీరు చూశారు కదా. మొన్న కూడా నేను అయ్యప్ప స్వామి పూజ కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఆ పూజ అయ్యింది. పూజ అయిన తర్వాత అన్నదానం అన్ని ఏర్పాట్లు కూడా చాలా బాగా నిర్వహించారు. ఒకసారి తెలియని వాళ్ళు ఒకసారి చూస్తారని చెప్పి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ గోదాదేవి కళ్యాణం భోగి రోజున చూడడం అంటే చాలా చాలా అదృష్టం ఉండాలండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ గోదాదేవి కళ్యాణం చూస్తారని ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి అందరూ కూడా తప్పకుండా చూసి ఆ అమ్మవారి స్వామివారి అనుగ్రహం పొందుతారని అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీ అందరూ కూడా ఈ సంక్రాంతిని చాలా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. ఇందాడ ఉంగరాలు ఆడారు కదా, ఆ అయ్యవారును ఈ అయ్యవారు ఇద్దరు కూడా అన్నదమ్ములండి. ఇందాకడ వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఉంగరాలు ఆడారు కదా, ఇప్పుడు వీళ్ళిద్దరు అయితే పూలదండతో అయితే ఆడుతున్నారు. చూడండి, సేమ్ ఎలా కళ్యాణం అయితే మనకు జరుగుతుందో అలాగే చేస్తున్నారు. ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది కదా, కళ్యాణం అయితే చాలా బాగా చేస్తున్నారు చూడండి. మాకు శివపార్వతుల కళ్యాణం అలాగే సీతారాముల కళ్యాణం కూడా ఇంతే బాగా జరుగుతుందండి. వైష్ణవ సాంప్రదాయంలో చాలా బాగా నిర్వహించారు. అప్పుడు కూడా సీతారాముల కళ్యాణం, పార్వతీ పరమేశ్వర కళ్యాణం కూడా చూసారు కదా. చూడడానికైతే చాలా బాగుంది కదా. మీరు స్టార్టింగ్ కూడా చూసే ఉంటారు, ఇద్దరు పాపలను కూడా అలా అమ్మవార్లకైతే రెడీ చేసి అలంకరించారండి. చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది కూడా అది కూడా.
చూడండి, ఇప్పుడు పూలమాలలు తీసుకొని ఆ స్వామివారికి అయితే సమర్పిస్తున్నారు. ఇలా అయ్యవారు నాట్యం చేసుకొని వెళ్ళి సేమ్ మాకు ఆ సీతారాముల కళ్యాణం అప్పుడు కూడా సేమ్ ఇలాగే జరిగిందండి. ఆటపాటలతో ఇలా నృత్యాలతో చక్కగా అయితే మాకు ఆ కళ్యాణం అయితే నిర్వహించారు. మాకు ఈ టెంపుల్ కూడా కృష్ణశిలతో నిర్మించడం వల్ల చాలా మహిమాత్మమైన టెంపుల్ అండి ఇది కూడా. అంతేకాకుండా ఆ స్వామివారిని ఏది కోరుకున్నా కూడా జరుగుతుంది మాకు ఇక్కడ. దక్షిణముఖంగా మాకు ఇక్కడ వీరాంజనేయ స్వామి కొలువై ఉండడం వల్ల ఏ కోరిక కోరుకున్నా కానీ స్వామి అనుగ్రహం అయితే తప్పకుండా కలుగుతుంది అందరి మీద. అందుకనే మాకు ప్రతి ఈవెంట్ కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అంతేకాకుండా మంగళవారం శనివారాలు కూడా ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని వచ్చి దర్శించుకుంటున్నారు. వడమాలలు తర్వాత ఇలా పారాయణం చేసుకునే వాళ్ళైతే ప్రతి మంగళవారం శనివారం కూడా ఇక్కడైతే పారాయణం చేసుకుంటూ ఉంటారు. తర్వాత అలా అయ్యవార్లు ఇద్దరు కూడా నృత్యాలతో ఆ పూలమాలలు స్వామివారికి సమర్పించిన తర్వాత ఇలా అమ్మవారి అవతారాల్లో ఇలా వచ్చారు కదా ఇద్దరు పిల్లలు కూడా, వీళ్ళిద్దరు కూడా ఇలా ఆటపాటలతో ఆ స్వామివారికి అయితే పూలమాలలు అయితే సమర్పిస్తున్నారండి. చూడండి, ఇద్దరు కూడా ఎంత బాగా అలంకరించుకొని వచ్చారో. ఆ స్వామివారికి ఆ గోదాదేవి అలంకరించుకున్న పూలమాల అంటే చాలా ఇష్టం అంటండి ఆ స్వామివారు. అందుకని ఆ విష్ణు చిత్తుడి కలలో కనబడి నాకు ఆ పూలమాలే కావాలని ఆ విష్ణు చిత్తుడికి అయితే కలలో కనబడి విష్ణు చిత్తుడికి ఆ శ్రీకృష్ణుడు అయితే చెప్తుంటాడు. చూశారు కదా, ఇద్దరు పిల్లలు కూడా ఎంత బాగా రెడీ అయ్యి వచ్చారో అమ్మవార్లుగా.
ఇప్పుడు అమ్మవారికి మాంగళ్య ధారణ అయితే నిర్వహిస్తున్నారు. మీ అందరు కూడా ఒకసారి చూస్తారని ఈ వీడియో అయితే ఇక్కడ యాడ్ చేశానండి. ఎంతో అదృష్టం ఉండే కానీ ఇలా మనం అమ్మవారి కళ్యాణం అయితే చూడలేం కదా. ఈ భోగి రోజున మీరు కూడా ఒకసారి చూసి ఆ అమ్మవారి కృపకి పాత్రులు అవ్వాలని ఆశిస్తున్నాను. ఆ అమ్మవారు మీ అందరికి కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నానండి. మాంగళ్య ధారణ అయిన తర్వాత ఇలా తలంబ్రాలు అయితే పోస్తున్నారు చూడండి. అమ్మవారికి ఇలా ముత్యాల తలంబ్రాలు అయితే పోస్తున్నారు. ఇలా ఆ శ్రీ మహావిష్ణువు మహాభక్తుడైన గరుత్మంతుడు వరం కోరుకుంటాడు కదా, స్వామి నేను నీకు కన్యాదానం చేయాలని ఉందని ఆ వరాన్ని నెరవేర్చడానికి. అలాగే లక్ష్మీదేవి వరం కోరుకుంటుంది కదా, స్వామి నేను భూలోకంలోనే జన్మించి మిమ్మల్ని పూజించి మిమ్మల్ని మానవ స్త్రీగా వివాహం ఆడాలని కోరుకుంటుంది కదా, ఆ వరాన్ని కూడా నెరవేర్చడానికి శ్రీ మహావిష్ణువు ఇలా భూదేవిని ఆండాళ్ తల్లిగాను లేక గోదాదేవిగాను, అలాగే గరుత్మంతుని విష్ణు చిత్తుడిగాను ఇలా అయితే మరొక జన్మలో అయితే జన్మిస్తారండి. మీకు ఆ స్టోరీ అంతా కూడా నేను మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు వీడియో అయితే ముందుకు వెళ్తుంది, నా ఛానల్కి చాలా సపోర్టింగ్గా కూడా ఉంటుంది. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్. Thanks for watching. Bye bye.